Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చూద్దాం. లోహ సంగ్రహణం మనకి ఇందులో మొత్తం కెమిస్ట్రీకి సంబంధించిన పాయింట్సే వస్తాయన్నమాట. నీరు గాలి సమక్షంలో లోహాలు క్షయానికి గురవుతాయి. క్షయానికి గురి కావడం అంటే లైక్ తుప్పు పట్టడం అట్లాంటివి ఉంటాయి కదా, సో అలాంటి అట్లా అనుకోండి, ఓకేనా. క్రియాశీలత ఆధారంగా లోహాలను అవరోహణ క్రమంలో అమర్చగా కేఎన్ఏ సిఏఎంజిఎల్ అధిక క్రియాశీలత కలిగినవి. ఏఎల్ అంటే potassium, sodium, calcium, magnesium, aluminium అనేవి అధిక క్రియాశీలత కలిగినవి. దీని నుంచి మనకి ఆల్రెడీ ప్రీవియస్ బిట్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి, ఓకేనా. జింక్, ఫెర్రస్, ప్లంబం, కాపర్ అనేవి మధ్యస్థ క్రియాశీలత కలిగినవి. ఇప్పుడు మనకి నాలుగు లోహాలు ఇచ్చి ఇందులో అధిక క్రియాశీలత కలిగింది ఏదనొచ్చు, మూడు మూడు మధ్యస్థ క్రియాశీలత కలిగి ఉండొచ్చు, ఒకటి అధిక క్రియాశీలత, ఈ నా ఐదిట్లో ఏదో ఒకటి ఇవ్వచ్చు. అప్పుడు మనం గుర్తుపట్టేలా ఉండాలి. అంటే మనకి అధిక క్రియాశీలతలు ఏమున్నాయి, మధ్యస్థ క్రియాశీలతలు ఏమున్నాయి, అల్ప క్రియాశీలతలు ఏమున్నాయి అనేది చూడాలి. ఇప్పుడు అల్ప క్రియాశీలత వచ్చేసి సిల్వర్ మరియు గోల్డ్ అనేవి అధిక అల్ప క్రియాశీలతను కలిగి సారీ అల్పక్రియాశీలతను కలిగి ఉన్న లోహాలు అన్నమాట. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే బాక్సైట్ నుండి ఫిఫ్టీ నుండి సెవెంటీ పర్సెంట్ వరకు అల్యూమినియం ఆక్సైడ్ ఉంటుంది. బాక్సైట్లో ఎంత ఉంటుందంటే aluminium percentage aluminium oxide fifty నుంచి సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఉంటుందన్నమాట, ఓకేనా. ఆనయాన్ ధనాత్మక ఎలక్ట్రోడు, కాటయాన్ అనేది రుణాత్మక ఎలక్ట్రోడు. పొటాషియం, సోడియం, కాల్షియం వంటి అధిక క్రియాశీలత కలిగిన లోహాలు స్వేచ్ఛా స్థితిలో లభించవు, ఓకేనా. పొటాషియం కానీ సోడియం కానీ కాల్షియం కానీ ఇవన్నీ కూడా మనకి అధిక క్రియాశీలత కలిగినవి. ఇట్లాంటి అధిక క్రియాశీలత కలిగినవి స్వేచ్ఛా స్థితిలో అనేది లభించడం జరగదు, గుర్తుంచుకోండి. అత్యధిక అత్యధిక ఉపయోగం కలిగిన లోహం వచ్చేసి ఇనుము, ఓకేనా. లోహ క్షయానికి ఉదాహరణలు ఇనుము తుప్పు పట్టడం, వెండి కాంతి విహీనమగుటం, ఓకేనా. కాపర్ లోహంపై ఆకుపచ్చ పూత ఏర్పడడం. మనకి ఇంట్లో ఎప్పుడైనా కాపర్ వస్తువులు ఉంటే వాటి మీద ఆకుపచ్చ లేయర్ లాగా ఫామ్ అవుతుంది, ఓకేనా. అదేమో వెండి అయితే మనం తెచ్చుకున్న కొత్తలో తలతల మెరుస్తుంది, తర్వాత తర్వాతకి బ్లాక్ అయిపోతాయి మన పట్టీలు కానీ మెట్టెలు కానీ ఇట్లాంటి వెండి చైన్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా. అదేవిధంగా ఇనుము అనేది తుప్పు పడుతూ ఉంటుంది, రస్ట్ అంటాం కదా, రస్ట్ పట్టడం అంటాం కదా, అట్లా ఇవన్నీ కూడా మనకి లోహ క్షయానికి ఉదాహరణలుగా తీసుకోవాలి.
నెక్స్ట్ కనుక చూసినట్లయితే వెండి లేదా రాగి కలిసి ఉన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారాన్ని ఆభరణాల తయారీకి వాడతారు. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ఉంటుంది కదా మనకి, అది ఆభరణాల తయారీకి స్మూత్గా ఉంటుంది, ఆభరణాల తయారీకి ఉపయోగించరు అన్నమాట. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ని ఉపయోగించరు. అది బిస్కెట్ల రూపంలోనే మాత్రమే మనకి లభిస్తుంది, లేదంటే కాయిన్స్ రూపంలో కానీ లభిస్తుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అనేది ఆభరణాల తయారీకి ఉపయోగించరు. మరి ఆభరణాల తయారీకి ఉపయోగించేది ఏది అంటే వెండి లేదా రాగి కలిసి ఉన్న ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ క్యారెట్ల బంగారాన్ని మాత్రమే ఆభరణాల తయారీకి వాడతారు. ఇప్పుడు మనం వాడే గోల్డ్ అంతా కూడా ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అన్నమాట. ఓకేనా? ముడి జింక్ను స్వెల్టర్ అంటారు. ముడి జింక్ను ఏమంటారు? స్వెల్టర్ అని అంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని లోహాల సంఘటనలు చూద్దాం. బ్రాస్ సంఘటనం అంటే ఇత్తడి. మనకి ఇంట్లో ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, వాటి యొక్క కాంపోజిషన్ సంఘటనం అనేది చూద్దాం. కాపర్ ఎంత అంటే సిక్స్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. జింక్ వచ్చేసి ట్వంటీ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ వరకు జింక్ జింక్ అనేది ఉండడం జరుగుతుంది బ్రాస్లో, ఇత్తడి వస్తువుల్లో. ఓకేనా? అదే బ్రాంజ్ అయితే, బ్రాంజ్ అంటే కంచు, కంచు సంఘటనం కనుక చూస్తే copper seventy five to ninety percent, strontium వచ్చేసి ten to twenty five percentage అనేది బ్రాంజ్ సంఘటనం ఉండడం జరుగుతుంది. జర్మన్ సిల్వర్ సంఘటనం వచ్చేసి copper twenty to fifty twenty five to fifty percent, zinc twenty five to thirty five percent, nickel వచ్చేసి ten to twenty percent. Copper అనేది ఎక్కువగా ఉంటుంది జర్మన్ సిల్వర్ కంపోజిషన్లో. ఓకేనా? ఇనుమును నికెల్ క్రోమియంతో సంఘటనం చెందిస్తే స్టెయిన్లెస్ స్టీల్ ఏర్పడుతుంది. ఇది తుప్పు పట్టదు. ఓకేనా? ఇనుమును నికెల్ మరియు క్రోమియంతో సంఘటనం చెందిస్తే స్టెయిన్లెస్ స్టీల్ ఏర్పడుతుంది. మనం ఇంట్లో వాడే స్టెయిన్లెస్ స్టీల్ సామాన్లు ఉన్నాయి కదా, వాటి యొక్క కంపోజిషన్ ఏంటంటే ఐరన్, నికెల్, క్రోమియం, ఇనుము, నికెల్, క్రోమియమ్స్. ఓకేనా? మనకి స్టీల్ వస్తువులకి ఎందుకు తుప్పు పట్టదంటే అందులో నికెల్ మరియు క్రోమియం అనేవి ఉన్నాయి ఐరన్తో పాటుగా. ఓన్లీ ఐరన్ అయితే మనకి ఖచ్చితంగా తుప్పు అనేది పడుతుంది. ఓకేనా? S I O two P two O five ఆమ్ల ద్రవకారులు, calcium oxide, magnesium oxide, ferrous ఆక్సైడ్లు క్షార ద్రవ కారకాలు గుర్తుంచుకోండి. ఎంజీసీఎల్ టూను విద్యుత్ విశ్లేషణ చేస్తే ఎంజీ లోహం క్యాథోడ్ వద్దకు, క్లోరిన్ వాయువు యానోడ్ వద్దకు చేరుతాయి. ఎంజీసీఎల్ టూను విద్యుత్ విద్యుత్ విశ్లేషణ చేస్తే మెగ్నీషియం లోహం వచ్చేసి క్యాథోడ్ వద్దకు, క్లోరిన్లో వచ్చేసి క్లోరిన్ వాయువు వచ్చేసి యానోడ్ వద్దకు చేరతాయి. ఓకేనా? నెక్స్ట్, బంగారం లోహం దాని ధాతువైన ఎలక్ ఎలక్ట్రమ్ నుండి సంగ్రహణం చేస్తారు. బంగారం లోహాన్ని దాని ధాతువైన ఎలక్ట్రమ్, చూసుకోండి, ఎలక్ట్రమ్.
ఓకేనా? ఎలక్ట్రమ్ నుండి సంగ్రహణం చేస్తారు. ఇది మనకి లోహ సంగ్రహణ శాస్త్రం నుంచి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్.